టు స్టడీస్ ఈరోజు మనం మొఘల సామ్రాజ్యం బిట్స్ బ్యాంక్ బ్యాంక్ని ఒకసారి చూద్దాం ఇవి డిఎస్సిలో మనకు ఎక్కువ ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఈ ఏరియా నుంచి చూద్దాం ఇది మొఘల సామ్రాజ్యానికి సంబంధించింది మొఘల సామ్రాజ్య స్థాపకుడు అంటే బాబు అక్కడే ఉన్నాడు తర్వాత ఆయన కుమారుడు హోమా అని వచ్చి ఉంటాడు ఓకేనా ఇవన్నీ కూడా చూద్దాం ఇప్పుడు ఇందులో ప్రశ్న ప్రశ్న సర్వ చూద్దాం ఇందులో ఫస్ట్ ప్రశ్న చూడండి ఒకసారి చూసినట్లయితే ఏమన్నాడు ఫస్ట్ ప్రశ్న మొగలు చక్రవర్తులలో ఎవరి పరిపాలన కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారు ఎవరి పాలన కాలం స్వర్ణయోగం అంటారంటే షాజహాన్ యొక్క కాలాన్ని స్వర్ణయోగం అంటారని విషయంగా మనం చెప్పుకోవచ్చు మరొక సెకండ్ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మొగలు చక్రవర్తుల్లో ఎవరిని దురదృష్టవంతుడిగా అని అంటే హ్యూమాయిన్ దురదృష్టవంతుడిగా పేర్కొంటారు మూడో ప్రశ్న ఏ జంతువులతో పోరాటం వల్ల పరీదుకు షేర్ ఖాన్ అనేటువంటి పేరు వచ్చింది అని అంటాడు పులుతో ఫైట్ చేయడం వల్ల ఇంకా పేరు వచ్చిందనే విషయాన్ని మనము చెప్పవచ్చు నెక్స్ట్ మనకు ఉన్నటువంటి నాలుగో ప్రశ్న నాలుగో ప్రశ్నలకు ఒకసారి మనం వెళ్ళిపోదాం చూడండి నాలుగో ప్రశ్న ఏమి వచ్చినాడు మనకు బాబర్ అనేటువంటి పదానికి అర్థమైంది బాబర్ అనేటువంటి ప్రశ్న పదానికి అర్థమైందంటే పెద్ద పులి అని అర్థం నెక్స్ట్ రెండో ఐదో ప్రశ్న మొఘలు సామ్రాజ్య స్థాపకుడు ఎవరున్నాను మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు బాబరే కదా బాబరే కదా మొదటి పాండిపట్టి యుద్ధంతో ఓకేనా పదహైదు వందల ఇరవై ఆరులో జరిగిన పాండిపట్టి యుద్ధంతో కదా సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు నెక్స్ట్ ఆరో ప్రశ్న భిన్నమైన దాన్ని గుర్తించండి అన్నాడు ఇక్కడ భిన్నమైనది అంటే బాబర్ మొఘల్ సామ్రాజ్యం చెందినవాడే ఔరంగజేబు మొగల్ సామ్రాజ్యానికి చెందినవాడే అక్బర్ మొఘల సామ్రాజ్యం చెందినవాడే హేము అనేటువంటి వ్యక్తి మొఘల సామ్రాజ్యానికి చెందినవాడు కాదు అతను భిన్నమైన వ్యక్తి అందుట్లో నెక్స్ట్ మరొక ప్రశ్న శివాజీకి సమకాలీ సుల్తాన్ ఎవరు శివాజీకి సమకాలీ సుల్తాన్ అంటే ఔరంగజే నెక్స్ట్ ఇబాదత్ ఖానా ఎక్కడ ఉంది ఇబాదత్ అన్న ఖానా ఎక్కడ ఉన్నది ప్రత్యే పూర్తి ఉండేది ఇబాదత్ ఖానా నెక్స్ట్ శేర్షా ప్రవేశపెట్టిన సంస్కరణ అన్నాడు శేషా భూమి శిశు విధానం ప్రవేశపెట్టినాడు తపాల సేవలను ప్రవేశపెట్టినాడు నూతన ద్రవ్య విధానం ప్రవేశపెట్టినాడు ఆప్షన్ డి అనేది సరైన సమాధానం నెక్స్ట్ మరో ప్రశ్న చౌసా యుద్ధము మరియు కనోజ్ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగిందంటే ఫ్యూమైన్ మరియు శేషా మధ్య జరిగిందని విషయం మనం చెప్పుకోవచ్చు మరొక ప్రశ్న వెళ్ళాం పిరంగిడి పేలుడు కారణంగా మరణించిన వాడెవరు శేషశూన్యని కదా బండించింది నెక్స్ట్ మరొక ప్రశ్న మేవాడు పాలకుడు అయిన మహారాణ ప్రతాప్ తన జీవితకాలం ఏ మొఘల్ చక్రవర్తి అధికారాన్ని అంగీకరించలేదు అని అంటే అక్బర్ యొక్క పాలన అంగీకరించలేదు అనే విషయం అని చెప్పుకోవచ్చు నెక్స్ట్ మనకు పదమూడో ప్రశ్న మంచి ప్రశ్న మనకు పదమూడో ప్రశ్న వచ్చినది ఒకసారి చూడండి మీరు ఓకేనా రైట్ ఏంటి మనకు పదమూడో ప్రశ్నలు అనంటే ప్రపంచ విజేత అనే బిరుదుతో సింహాసనానికి అద్దేశించిన వారు ఎవరు అంటే విజేత అంటే ప్రపంచాన్ని జయించాలి అనే కాన్సెప్ట్ కానీ మీకు పదం వస్తే జహంగీర్ అనేటువంటి ఆన్సర్ అంత మనకు వస్తుంది నెక్స్ట్ జహంగీర్ కు అంశాన్ని గుర్తించిన అన్నాడు జహంగీర్కి సరిపోలని అంశం ఏదని అంటే జహంగీర్ ఆస్థానంలో బేర్బల్ అనే గొప్ప గాయకున్నాడు కాదు నెక్స్ట్ ఈయన పక్షు ప్రేమికుడే ఎస్ జహంగీర్ పక్షు ప్రేమికుడే ఈయన గొప్ప పెయింటరు ఎస్ చిత్రకారుడే ఈయనకి అనారోగ్యంతో మరణిస్తాడు ఎవరు జహంగీర్ ఈ మూడు సరైనది ఇది సరికాని అంశం అన్నాడు అంటే ఇక్కడ సరిపోలని అంశాన్ని కాబట్టి ఆన్సర్ మనకు వన్ సరైన సమాధానం నెక్స్ట్ పదహైదు ప్రశ్న అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించిన మహిళ అయిన చాంద్ బీబీ ఏ ప్రాంతానికి రాని అన్నాడు అహ్మదాబాద్ అమ్మాయి ఏ ప్రాంతానికంటే అహ్మదాబాద్ అటు గుర్తు పెట్టుకోవాలి గుర్తు కోసం చెప్తున్నాను గొప్ప వీరురాజు ఇది ఎట్టున్నాళ్ళు ధైర్య సాహసం ఉతి కారేయాలి మహిళ అంటే తక్కువేమి కాదు కదా రైట్ పదహైదో పదహైదు అయిపోయింది పదహారు ప్రశ్నలకు వెళ్ళిపోదాం పదహారు ప్రశ్న ఒక సత్వం అంటే మనకు ఏ మొఘల చక్రవర్తి కాలంలో సంస్కృతి వైభవం ఉన్న స్థాయికి తెలియదు అంటే సంస్కృతి వైభవం ఉన్నత స్థాయికి వెళ్ళింది అన్నాడు కుర్రమ యొక్క కాలంలో అత్యున్నత స్థితికి వెళ్ళిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు నెక్స్ట్ పదిహేడో ప్రశ్న సో ముత్యాల మసీద్ అనే అని దీనిని అంటారు ముత్యాల మసీద్ అని దేని అంటారు అని అంటే జామ మసీద్ అని అంటారు ఏ మసీద్ అంటారు జామ మసీద్ ఓకేనా రైట్ నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొకటి ఏంటి పద్దెనిమిదో ప్రశ్న సో సొంత ఖర్చులకు అవసరమైన డబ్బులు టోపీలు కుట్టుకోవడం ద్వారా సంపాదించిన మొఘల్ చక్రవర్తి ఎవరు అంటాడు అప్పుడు ఏమన్నారు మనం ఔరంగజేబు అనాలి ఏమనాలి ఔరంగజేబ్ అనాలి నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న మొఘల పరిపాలన విభాగాలను ఈ వరుస క్రమంలో అమర్చాడు వాళ్ళు ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలించారు అనేది వరుస క్రమంలో అమర్చమన్నాడు ఫస్ట్ సామ్రాజ్యం సామ్రాజ్యాన్ని శుభాలుగా విభజించుకున్నారు శుభాలని సర్కారులుగా విభజించారు సర్కారు ని పరగణాలుగా విభజించడం జరిగింది దీన్ని వరుస క్రమం అడిగాడు ఇది ఫస్ట్ అవుతుంది సామ్రాజ్యం రెండు శుభాలు రెండు అవుతుంది మూడు సర్కారులు అవుతుంది నాలుగు చేసే పరగణాలు ఈ విధంగా రాజ్యాన్ని చెప్పవచ్చు ఇప్పుడు ఆన్సర్ ఏంది రైట్ ఓకేనా సెకండ్ అనేది సరైన సమాధానం అవుతుంది నెక్స్ట్ మరొక ఉన్నటువంటి ప్రశ్న ఇరవై ప్రశ్న అక్బర్ తన సామ్రాజ్యాన్ని ఎన్ని శుభాలుగా విభజించాడు అని అన్నాడు ఎన్ని శుభాలుగా విభజించాడంటే పదహైదు శుభాలుగా విభజించాడు ఓకేనా పదహైదు అనేది ఇక్కడ మనకు సరైన సమాధానం మరియు ఇరవై ఒకటే ప్రశ్న రైట్ ఓకేనా అక్బర్ పంట పన్ను ఎంత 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 వంతు వసూలు చేశాడు అన్నాడు ఎంత శాతం వసూలు వసూలు చేశాడు ఒకటి బై మూడు వంతు పంట పన్నును వసూలు చేశాడు విషయం మనం చెప్పవచ్చు నెక్స్ట్ ఎవరి పాలనలో శేర్షా పరిపాలన ముద్ర కొంతవరకు కనబడింది శేర్షా యొక్క పరిపాలన ఎవరు ఏ మొఘల చక్రవర్తుల్లో కాలంలో పొందిందంటే అక్బర్ నెక్స్ట్ ఇరవై మూడు ప్రశ్న అక్బర్ ప్రవేశపెట్టిన మున్సబ్దారి వ్యవస్థలో మునసబ్ అంటే అంటే ఏంటంటే తెలుసా హోదా మరియు ర్యాంక్ అర్థం అంటే ఆప్షన్ ఫోర్ ఒకటి రెండు అనేది సరైన సమాధానం ఇరవై నాలుగో ప్రశ్న ఏ రాజుపుత్ర వంశీయులు మొఘలు అధికారాన్ని అంగీకరించలేదు సిసోడియా సామ్రాజ్యానికి చెందినటువంటి సిసోడి వంశస్థులు అంగీకరించలేదు నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న ఇరవై ప్రశ్న చూడండి ముస్లిం నేతలపై విధించే జిజియా పన్ను అంటే హిందువులపై విధిస్తారు ఈ జిజియా పన్ను కాబట్టి ఎవరిపైన అంటే ఆ జిజే పన్నును ఎవరిపై ఎవరు ప్రవేశపెట్టారంటే కుదుబు కుతుబుద్దీన్ ఐబాక్ అనేటువంటి వ్యక్తి ప్రవేశపెట్టాడని విషయం మనం చెప్పుకోవచ్చు నెక్స్ట్ యాత్రికుల పన్ను ఏ మతస్థులపై విధించారంటే హిందూ మతస్థులపై విధించారు అక్బర్ ఏ సంవత్సరంలో రేటు అనే కొత్త మతాన్ని తీసుకొచ్చాడు అంటాడు పదహైదు వందల ఎనభై రెండో సంవత్సరంలో తీసుకొచ్చాడని విషయాన్ని మనము చెప్పుకోవచ్చు నెక్స్ట్ రూపాయి వెండి నాణ్యాన్ని ధామని రాగి నాణ్యాన్ని ఎవరు ప్రవేశపెట్టాడంటే శారసా ప్రవేశపెట్టాడని విషయం మనం చెప్పవచ్చు నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న బులందర్ దుర్వాజును ఏ విజయం జ్ఞాపకాదం అక్బర్ నిర్మించాడు అంటాడు అది గుజరాత్ ఏ విజయం కింద గుజరాత్ గుజరాత్ విజయం సందర్భంగా నిర్మించాడ విషయాన్ని మనము చెప్పవచ్చు నెక్స్ట్ ముప్పై ప్రశ్న ముప్పై ప్రశ్న చూడండి రైట్ ముప్పై ప్రశ్న మంచి ప్రశ్న మనకి ఇక్కడ మనకు కనబడుతుంది మొఘల్ చక్రవర్తుల్లో నిరక్షరాసుడు ఎవరు అక్షర జ్ఞానం ఎవరు అక్బరే రైట్ ముప్పై ఒకటి ప్రశ్న షాజహాన్ కాలం నాటి కట్టడం కాని లేదన్నాడు షాజహాన్ తాజ్మహల్ కట్టు ఉన్నాడు ఎర్రకోట కట్టున్నాడు మరియు జాజ్ జామా జామీజ్ కట్టి బులందర్ ద్వాజా ఈయన నిర్మించలేదు బులందర్ ద్వారా నిర్మించిన ఎవరంటే అక్బర్ ఇండిని రాజు అని ఎవరు మిస్తారు షాజహానే కదా కట్టడాలు రాజు షజహానే కదా ఒసాద్ ఖలీల్ ఇషా ఎవరైనా అంటే ఆయన ఒక శిల్పి ఎవరైనా ఒక శిల్పి అయిన నెక్స్ట్ ముప్పై నాలుగు ప్రశ్న మహారాష్ట్ర సామ్రాజ్య పితామహుడు ఛత్రపతి శివాజీ ఈ క్రింది వాళ్ళు సరికాని జత అన్నాడు ఈ క్రింది వాళ్ళు సరికాని జత ఏందంటే అక్బర్ అక్బర్ నామానికి సరికాని అనమాట ముప్పై ఆరో ప్రశ్న చూడు ఈ క్రింది వాళ్ళు సరైన వాక్యం అన్నాడు బాబరు హ్యూమాను సంగీతాన్ని ప్రోత్సహించారు యాస్ ప్రోత్సహించారు ఔరంగజేబు సంగీతాన్ని తిరస్కరించాడు యాస్ తిరస్కరించాడు మరి పర్షియా భాష మొగల్లేక రాజభాషా ఈ మూడు సరైనదే కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం ఇవన్నీ కూడా మనకు అకాడమీ బుక్ సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ ఇవన్నీ కూడా ఇంట్లో ఖచ్చితంగా అంటూ ఖచ్చితంగా మార్కు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి మన గనీడ్ స్టడీస్ లో ప్రతిరోజు నాలుగు వీడియోలు అనేటువంటి రిలీజ్ అవుతూనే ఉంటాయి చదవండి డిఎస్సి సక్సెస్ చేయండి